నేనెప్పుడు వస్తానో ఎప్పుడు ఏం చేస్తానో ఎవ్వరికీ తెలియదు కానీ రావలసిన రోజున వాళ్ళు నాకు సైడ్ కొడుతున్నారు నువ్వు అలా కొట్టు వాళ్లే పడి ఉంటారు అలా కొడితేనే ఇలా వచ్చేసారు వాళ్ళలో ఎవరన్నా నీకు నచ్చాడా మరెందుకు అనుకుంటా కోపం పోయిందా మా నాన్న మేము ఏది అడిగినా కాదండి అందుకే నేను కొంచెం ఉండిదాన్ని కోపం కూడా చాలా త్వరగానే పోతుంది కొంచెం ఇంకా నయం ఏదో గుర్తుకొచ్చి తిరిగి వచ్చి నేను పిలిచాను లేకపోతే రాత్రంతా అక్కడే నుంచిండేదాన్ని నువ్వు కోపంలో భలే ఉంటావు సీత ఆ గోల్డ్ కొరుక్కుంటూ తిట్టుకుంటూ ఉంది కాటు వేసే పామునే నమ్మచ్చు కానీ ఊసలు వెళ్ళేలాగా రంగులు మార్చే మనుషుల్ని అస్సలు నమ్మలేదు